Balochistan తిరుగుబాటుదారులు పాకిస్తాన్ ఆర్మీకి అతిపెద్ద సవాలుగా మారారు. అంతేకాదు, బలోచ్ లిబరేషన్ ఆర్మీ రెబల్స్ కు ఎదురు నిలబడి పోరాడే పరిస్థితిలో పాక్ ఆర్మీ లేదు. రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ స్వయంగా ఈ విషయాన్ని అంగీకరించడం విశేషం. బలోచ్ రెబల్స్ వద్ద అమెరికా ఆయుధాలు ఉన్నాయని, వారి దగ్గర ఉన్న నైట్ విజన్ డివైజ్లు ఈ మేరకు ఆయన ఇటీవలి పరిణామాలపై నేషనల్ అసెంబ్లీలో తాజాగా వివరణ ఇచ్చారు. అధునాతన ఆయుధాలకు తోడు బలూచిస్తాన్ భౌగోళిక పరిస్థితులు కూడా రెబల్స్ కు వ్యూహాత్మకంగా కలిసి వస్తున్నాయి. ఈ ప్రాంతం ఎత్తైన కఠినమైన పర్వత శ్రేణులతో నిండి ఉంది. రెబల్స్ దాక్కోవడానికి, గెరిల్లా దాడులు చేయడానికి సురక్షితమైన స్థావరాలుగా ఇవి మారుతున్నాయి. బలూచిస్తాన్ పాకిస్తాన్లో అతిపెద్ద ప్రావిన్స్. దేశ వైశాల్యంలో దాదాపు నలభై నాలుగు శాతం ఉంటుంది. కానీ ఇక్కడ జనాభా చాలా తక్కువ. ఈ నిర్మానుష్య ప్రాంతాల్లో పాకిస్తాన్ సైన్యం నిరంతరం నిఘా ఉండడం, పెట్రోలింగ్ చేయడం చాలా కష్టమైన పని. బలూచిస్తాన్ ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాలతో సరిహద్దులను పంచుకుంటుంది. దాడులు చేసిన తర్వాత రెబల్స్ సులభంగా పొరుగు దేశాల భూభాగాల్లోకి పారిపోయి ఆశ్రయం పొందుతున్నారు. ఎడారి లాంటి పొడి వాతావరణం కలిగిన ఈ ప్రాంతం బయట సైన్యాలకు పెద్ద సవాలు. స్థానిక భౌగోళిక పరిస్థితులపై పూర్తి అవగాహన ఉన్న రెబల్స్ ప్రతికూల వాతావరణంలో కూడా నెట్టుకురాగలరు. చాలా గ్రామాలు, రెబల్స్ ఉన్న ప్రాంతాలు ప్రధాన నగరాలకు దూరంగా, కనీస రహదారి సౌకర్యాలు లేకుండా ఉంటాయి. దీనివల్ల ఏదైనా దాడి జరిగినప్పుడు పాకిస్తాన్ సైన్యం సకాలంలో అక్కడికి చేరుకోవడం కష్టమవుతుంది. ఈ భౌగోళిక అనుకూలతలే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దశాబ్దాలుగా పాక్ సైన్యంపై పోరాటాన్ని కొనసాగించడానికి దోహదం చేస్తున్నాయి. ఉగ్రవాద నాయకులు ఆఫ్ఘనిస్తాన్లో ఉంటారు. అక్కడి నుంచే వారికి మద్దతు లభిస్తోంది. ఇటీవల బలూచిస్తాన్ ప్రావిన్స్లోని వేర్వేరు ప్రాంతాల్లో రెబల్స్ దాడులు చేశారు. దాంతో పాకిస్తాన్ కౌంటర్ ఆపరేషన్ నిర్వహించింది. ఈ ఘటనల్లో రెండు వందల మంది వరకు రెబల్స్తో పాటు పౌరులు, భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. కాగా బలూచ్ లిబరేషన్ ఆర్మీతో ఎటువంటి చర్చలు ఉండబోవని రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ తేల్చి చెప్పారు.